మా అధ్యక్షులు అద్దంకి దయాకర్ గారి నేతృత్వంలో మాలమానుడుగా ఆగస్టు ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీలలో చలో ఢిల్లీకి పిలుపునిస్తా ఉన్నాం. సామాజిక చైతన్య దీక్షలలో ప్రధాన లక్ష్యం ఏంటంటే రాజ్యాంగాన్ని రక్షించుకుందాం, దేశాన్ని కాపాడుకుందాం అనే లక్ష్యము. అదేవిధంగా రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కుల్ని కాపాడుకోవడానికి సబ్బండ వర్గాలను ఏకం చేయడానికి కూడా ఈ యొక్క దీక్షకు మేము పూనుకున్నాం. మాలమాల అంటే కేవలం మాలల అస్తిత్వం కోసం మాత్రమే పనిచేయడమే కాకుండా ఈ సమాజంలో వెనుకబడ్డవారు, ఈ సమాజంలో అణచివేతకు గురవుతున్నవారు, ఈ సమాజంలో వివక్షతకు గురవుతున్నటువంటి వర్గాలకు గొంతుకగా అంబేద్కర్ పూలే సిద్ధాంతాలను ముందు తీసుకుపోయేటువంటి క్రమంలో ఈరోజు ఈ యొక్క దీక్షను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. పార్లమెంట్లో పాస్ అయినటువంటి మహిళా బిల్లును తక్షణమే అమలు చేయాలని చెప్పి, చట్టసభలో బీసీ బిల్లును కూడా పెట్టాలని చెప్పి, రాజ్యాంగ విరుద్ధమైనటువంటి ఎస్సీ వర్గీకరణ అంశాన్ని తీసివేయాలని చెప్పి, అదేవిధంగా ఈరోజు గ్రామ స్థాయిలో గ్రాస్ రూట్లో ఉన్నటువంటి వంద రోజుల పని ఏదైతుందో ఉపాధి హామీ పథకం, దాన్ని నూట యాభై రూపాయలు నూట యాభై రోజులకు పొడిగించాలని చెప్పి, అంతేకాకుండా దేశవ్యాప్తంగా ఆయా ప్రాంతీయ భాషలలో రాజ్యాంగం యొక్క నాన్ డిజిటల్ పుస్తకాల్ని విద్యార్థులకు ఇవ్వాలని చెప్పి, ప్రవేశపెట్టాలని చెప్పి, ప్రతి పుస్తకంలో ముందు పేజీగా రాజ్యాంగ పీఠికను ప్రింట్ చేయాలని చెప్పి, భారత రిజర్వ్ బ్యాంకు ఈరోజు ఏర్పాటు చేసినటువంటి కొత్త నోట్లు కానీ ప్రతి నోట్లో కూడా అంబేద్కర్ గారి ఫోటోను ముద్రించాలని చెప్పి, అదేవిధంగా ట్రాన్స్జెండర్లను జెండర్లుగా రాజ్యాంగంలో హక్కులు పొందుపరిచి వారికి గౌరవం ఇవ్వడం దాని గురించి కావచ్చు. ఇలా చాలా అంశాలు, ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు అమలు చేయడం, గతంలో విభజన చట్టంలో ఉన్నటువంటి హామీ ఏదైతుందో బయ్యారు ఉక్కు పరిశ్రమ కానీ, కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ కానీ, ఇతర అంశాల మీద తక్షణమే ప్రభుత్వం స్పందించాలని చెప్పి చాలా అంశాల మీద ఈరోజు మేము జాతీయ మాలమహానాడుగా మా అధ్యక్షులు అద్దంకి దయాకర్ గారి సూచన మేరకు సెలవు ఢిల్లీకు పిలుపునిస్తున్నాం. ఆగస్టు ఏడవ తారీఖు, ఎనిమిదవ తారీఖు, తొమ్మిదవ తారీఖున జరిగేటువంటి దీక్షలకు మాలమహానాడు సోదరులే కాకుండా సబ్బండ వర్గాలు కూడా, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులందరూ కూడా కలిసి రావాలని చెప్పి ఈ సందర్భంగా ఈరోజు హైదరాబాద్ డిక్కీ ఆఫీసులో జరిగినటువంటి రాష్ట్ర కమిటీ నుంచి తీర్మానం చేస్తూ ప్రతి ఒక్కరు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, ఆహ్వానిస్తా ఉన్నాం. ఇది ఏ రాజకీయాలకు సంబంధించింది కాదు, ఇది అందరి సమస్య కాబట్టి ఈ సమస్య పరిష్కారం కోసం కలిసి రావాల్సిందిగా రాష్ట్ర కమిటీ నుంచి విజ్ఞప్తి చేస్తూ స్వాగతిస్తున్నాం.
జోహార్ డాక్టర్ బిఆర్
నాకు సీటెక్కి కాదు.